Hi friends, welcome to Pawan vlogs. ఈరోజు ఈత చెట్లు చెక్కుతున్నాం. చూడండి, మా నాన్న చెప్తాడు.
రెండు మన మూడు రోజుల కింద కోసిన చెట్టు ఇది. చెట్టు ఇలా ఇది చెప్తున్నా చూడండి. స్టార్ట్
చెక్కుడు చూడండి ఎలా తెగుతుందో. మెత్త నూరుతున్నాం ఇప్పుడే. పెద్ద మనిషి ఎన్ని రోజులకు చెక్కుకోవాలి నేను కోసినాక?
కోసినాక మూడు రోజులకు చెక్కాలి, ఎందుకంటే ఈ ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి.
చలికాలం అయితే
చలికాలం అయితే ఓ ఐదు రోజులు చెక్కినాయి, పది రోజులు ఏ ఎనిమిది రోజులు చెక్కినాయి. ఇదైతే ఈ ఎండలో చెక్కుకోవాలి.
ఎక్కడనే మీది?
మాది నల్గొండ జిల్లా అండి. నల్గొండ జిల్లా మండలం శాలి రవేరం,
నల్గొండ జిల్లా ఎక్కడ మండల్ గ్రామం?
జీ కొత్తపల్లె.
మీ సైడు చలికాలం గీస్తారు, ఇక్కడేంది ఎండాకాలం కోస్తారు?
ఈ మహారాష్ట్రకు వచ్చినాం మేము బతకడానికి.
అవునా, ఇక్కడ తాళ్ళు ఉండవా?
తాళ్ళు ఉన్నాయి అయిపో, అందుకే నేను వెళ్ళి వెళ్ళిపోతాను, నేను పంచాయతీకి వెళ్ళిపోతా. మా చిన్న మా కొడుకున్నాడు, చిన్న చిన్న చెట్లు కోసిన, లేకపోతే పెద్ద చెట్లు ఎక్కలేడని మా పిల్లగాడు గీసుకుంటున్నా. చిన్న ఇటువంటి మనం కోయనే కోయను నేను. అసలు ఈ చిన్న చెట్లు కోయాలన్నా నాకు కోయరాదు, అసలు కోయను. మా పిల్లగాడి గురించి కోసా.
కళ్ళు వాడతాయంటావా అయ్యి?
ఈ కళ్ళని బారవా కళ్ళు ఇక్కడ చెట్లు మహారాష్ట్రలో కళ్ళు బారని చెట్టు లేదు. ఏ కూరగాడ తీసుకున్నా కానీ పది లీటర్ కళ్ళు అయింది. ఈ అమ్మ ఏం పోతున్నాయా
చెక్కుడు బాగా అవుతుంది కానీ
చెక్కులు అంటే మరి ఇక మన పనిముట్లు అట్టుంటాయా.
ఎంత పడ్డది అది?
ఇది ఆ ఎనిమిది వందలు
ఎక్కడ తీసుకున్నావు
ఇస్మాన్ పెళ్ళి, ఇస్మాన్ పెళ్ళి యాదగిరి పదిని పెడితే మూడు వందలు తీసుకుంటాడు.
దాన్ని? పదును పెడితే ఎంత? అవునా, మాల్ బాగున్నది కానీ మాకు కూడా కొన్ని కావాలి, తెప్పిస్తావా?
నీకు కావాలంటే ఫోనే చేస్తా, ఏంటి ఫోన్ నెంబర్ ఇస్తా అంటే మళ్ళీ నేను చేస్తా, నా తెమ్మ తెమ్మడి తెస్తా.
ఒకరోజు పోయి తెచ్చుకుందాం.
కొద్దిగా ఫస్ట్ బొజ్జలు చెక్కుకోవాలి ఇట్లా. ఇక తెల్లారి మళ్ళీ నున్న ఇంకా మార్చికుడు పెట్టి చూసుకుంటే వస్తుంది.
ఎన్ని కోసినవే చెట్లు?
ఆరు చెట్లు ఉందా అన్నీ మాయే. అది అది మాదే. ఇదే చిన్నవాడు పిల్లగాడు చిన్నోడు అని గట్టుపక్క ఒకటి ఉంది. ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు నేను గీసిన, అన్నీ నేను గీసిన అంతా. పిల్లగాడు ఎక్కలేడు అని నాలుగు రోజులు గీసుకొని వస్తానంటుండే. నేను ములకశిల కార్తీకి ఊళ్ళో పోతా. ఊళ్ళో పోయినాక ఇక పందాలు పోయా మళ్ళా.
అవునా,
ఆ పందాలు వచ్చినాయి నాకు, లేకపోతే లంజ సిక్కు నేను పడదు.
ఏడ ఖాళీగా ఉంటలేవు కానీ నువ్వు.
ఏ ఏడకాలు దొరుకుతుంది నాకు. తోసులు పెట్టే రోజు ఊకోరే నేను ఖాళీ కూర్చే ఊళ్ళో పోయినప్పుడు ఊకోడు మళ్ళీ ఆడవేయాలి. దోశలు దోశలు.